జగిత్యాల జిల్లా నర్సింగాపూర్ ప్రభుత్వ భూముల అక్రమ రిజిస్ట్రేషన్ల వ్యవహారంలో పలు కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రభుత్వ భూమిపై కన్నేసిన కొందరు ఏకంగా వంద ఎకరాల భూమిని అప్పనంగా కాజేసినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ధరణిలోని లోపాలను అనుకూలంగా చేసుకుని అక్రమ రిజిస్ట్రేషన్లు చేసుకున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. నర్సింగాపూర్ శివారులో నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నంబర్లో మూడు వందల డెబ్బై ఎనిమిది ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిపై కన్నేసిన కొందరు గత ప్రభుత్వం హయాంలో ధరణిలో లోపాలను అనుకూలంగా మార్చుకుని రిజిస్ట్రేషన్లు చేసుకున్నట్లు స్థానికుల నుంచి ప్రభుత్వానికి ఫిర్యాదులు వచ్చాయి. దీంతో కదిలిన రెవెన్యూ యంత్రాంగం ఈ అక్రమ రిజిస్ట్రేషన్ల వ్యవహారంపై విచారణకు సిద్ధమవుతోంది. మరోవైపు వంద ఎకరాల భూమి కబ్జాతో పాటు అక్రమార్కులు పట్టాలు చేసుకున్నారు. రెండు వేల పదిహేడు నుంచి ఈ భూ కబ్జా కొనసాగుతోందని తెలుస్తోంది. అధికారుల చేతివాటంతో ప్రభుత్వ భూమి అక్రమార్కుల పాలయ్యిందనే విమర్శలు వస్తున్నాయి. సర్వే నంబర్ నాలుగు వందల ముప్పై ఏడు భూముల్లో నూట నలభై రెండు మంది పట్టాలు పొందారని, అయితే ఇందులో వంద మందికి పైగా అనర్హులు ఉన్నారని, వారు అక్రమంగా రైతు బంధు కూడా పొందారని స్థానికులు ఆరోపిస్తున్నారు. జగిత్యాల నర్సింగాపూర్ ప్రభుత్వ భూముల వ్యవహారంపై స్పందించారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. రెవెన్యూ అధికారులతో కొందరు అక్రమార్కులు కుమ్మక్కయ్యారని ఆరోపించారు. M L C Jeevan Reddy survey number నాలుగు వందల ముప్పై ఏడు రెండు వందల యాభై ఒకటి భూములపై అక్రమార్కులు కన్ను పడిందని అన్నారు. ధరణిలోని లోపాలను ఆధారంగా చేసుకుని అక్రమ రిజిస్ట్రేషన్లు జరిగాయని ఆయన ఆరోపించారు. ఈ నెంబర్లలో సాగు యోగ్యమైన భూములు కూడా ఉన్నాయని, ఈ భూమి కుంభకోణానికి సంబంధించి అధికారులే బాధ్యులన్నారు. అధికారుల ప్రమేయంతోనే అక్రమ పట్టాలు వచ్చాయని, అనర్హుల పట్టాలను వెంటనే రద్దు చేయాల్సిందేనని జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు. అక్రమార్కులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందేనని, అనర్హులకు పట్టాలిస్తే వాటిని తమ ప్రభుత్వం రద్దు చేస్తుందన్నారు. నర్సింగాపూర్లో కబ్జాకు గురైన భూములను స్వాధీనం చేసుకోవాల్సిందేనని, స్వాధీనం చేసుకున్న భూములను పేదలకు పంచిపెట్టాలని జీవన్ రెడ్డి అన్నారు.
అధికారుల పాత్ర మాత్రం తప్పకుండా ఉంటుంది. ఇలా ప్రభుత్వ భూములు అనర్హులకు పట్టాలు చేయడం జరుగుతుందని చెప్పారంటే ఇలా ప్రభుత్వ అధికారుల జోక్యం లేకుండా ఎట్లా జరుగుద్ది? తప్పకుండా ఏ రెవెన్యూ రికార్డు నమోదు చేయబడ్డా కానీ సంబంధిత రెవెన్యూ అధికారుల జోక్యంతోనే, చొరవతోనే అది రికార్డు చేయబడి ఉంటుంది. తప్పకుండా రెవెన్యూ అధికారులు బాధ్యులు. నా దృష్టిలో అయితే ఇప్పుడు రద్దు చేయడంతో పాటుగా ఇలా ఇవాళ వాస్తవంగా స్థానికులకే హక్కు కల్పించబడాలి. స్థానికేతరులకి ఏదైతుందో హక్కు కల్పించడము సమంజసం కాదు. It's it's irregular. ఒక విధంగా ఒక విధంగా it's irregular. అది ఎవరి పేరిట పట్టా చేయబడ్డది అనేది ఇమ్మెటీరియల్. ఎవరి పేరిట చేయబడ్డా కానీ ఏదైతుందో అనర్హులైనప్పుడు వాటి రద్దు చేయాల్సింది. దాని బాధ్యులైన రెవెన్యూ అధికారులు ఎవరైనా కానీ వాళ్ళపై ఒక్కసారి చట్టపరంగా చర్య తీసుకుంటే భవిష్యత్తు లోపల ఇతర ప్రాంతాల్లో, ఇతర గ్రామాల్లో కూడా ఈ విధమైనటువంటి ఒక అక్రమాలు చోటు చేసుకోకుండా ఉంటాయి.
జగిత్యాల జిల్లా నర్సింగాపూర్ భూ కుంభకోణంపై టెన్ టీవీలో ప్రసారమైన కథనంపై ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ స్పందించారు. భూ అక్రమ రిజిస్ట్రేషన్స్ పై విచారణ జరపాలంటూ జగిత్యాల తహసీల్దార్ శ్రీనివాస్తో ఎమ్మెల్యే సంజయ్ ఫోన్లో మాట్లాడారు. నాలుగు వందల ముప్పై ఏడు, రెండు వందల యాభై ఒకటి సర్వే నంబర్లలో కొందరు అక్రమ పట్టాలు పొందారని, కోట్లు విలువ చేసే వందలాది ఎకరాల్లో వీరు వ్యాపారం చేస్తున్నారని ఎమ్మెల్యే చెప్పారు. భూ ఆక్రమణల వెనుక అధికారుల హస్తం ఉందన్నారు. తాను రాజకీయాల్లోకి రాకముందే రెండు వేల పదిలోనే వారు పట్టాలు పొందారని, ఇది తహసీల్దార్ ప్రాథమిక విచారణలో నిర్ధారణ అయిందన్నారు. ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని తానే అధికారులను కోరానని చెప్పారు. ప్రభుత్వ భూములను అభివృద్ధి కోసం కేటాయించాలన్నారు. ఆక్రమణదారులపై కేసులు పెట్టడమే కాకుండా ఇంతవరకు లబ్ధి పొందిన సొమ్మును రికవరీ చేయాలని M L A doctor Sanjay Kumar demand చేశారు. జగిత్యాల జిల్లా నరసింగాపూర్ భూముల అక్రమ రిజిస్ట్రేషన్స్ పై తహసీల్దార్తో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారు ఇప్పుడు చూద్దాం.
తహసీల్దార్ గారు నమస్తే.
Good morning sir. Good morning sir.
నమస్తే అండి.
Sir sir sir
అదే ఇప్పుడు ఈ నర్సింగాపూర్ ఫోర్ థర్టీ సెవెన్ది మీరు దాదాపు మూడు నాలుగు నెలల నుంచి సర్వే చేసింది కదా, పదకొండు నెలల కొంత రిపోర్ట్ కూడా సబ్మిట్ చేసింది కలెక్టర్ గారికి, ఆర్డీఓ ఆర్డీఓ గారికి.
అవును సార్, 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 అవును సార్,
ఇది ఈ పట్టాలు దాదాపు ఎక్కువ రెండు వేల పది పదకొండులో అయినాయి కదండి.
అవును అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
దాని మీద మళ్ళొకసారి కూడా రిమైండ్ చేయండి. నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడతా ఆ రిపోర్ట్ది.
sir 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 sir
ఆ విషయంలో కొంచెం detail report చేయండి. Thank you.
okay okay.
Rythu Bandhu ఎవరైతే పొందినరో వాళ్ళందరూ కూడా దాదాపు పదమూడు విడతలు రైతు బంధు పొందినారు, రికవరీ చేయాలి. ఆ మట్టితోటి వ్యాపారం చేసిండ్రు, దానిపైన మైనింగ్ కానీ రెవెన్యూ కేసు పెట్టాలని చెప్పి నేను కలెక్టర్ గారిని కోరబోతున్నా. ఇదివరకే నేను కలెక్టర్ గారితో పర్సనల్గా మాట్లాడినా, మళ్ళీ కూడా నేను చెప్తాను. నేను నిన్న కూడా తహసీల్దార్ గారితో మాట్లాడడం జరిగింది ట్వంటీ సిక్స్ జనవరి సందర్భంలో. వారు దాదాపు ఎంక్వైరీ చేసినా ఈ రకంగా ఉన్నది రిపోర్ట్ అని చెప్పాను. ఈరోజు వారు తప్పకుండా ఈ విషయంలో మాట్లాడతానని చెప్పాను. నేను గారు దీనిపైన ఆర్డీఓ గారు, ముఖ్యంగా తహసీల్దార్ శ్రీనివాస్ గారు రిపోర్ట్ ఇచ్చారు.
అటు నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్, ఇటు రెండు వందల యాభై ఒకటి ఆ సర్వే నెంబర్లో కూడా అక్రమాలు జరిగాయంటూ కూడా అక్రమ్ ఆక్రమార్కులు ఆ స్థలాల్ని కబ్జా చేశారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. యంత్రాంగం మొత్తం కదిలింది. పూర్తి సమాచారం తెలుసుకుందాం, మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, సర్వే నెంబర్లు ఈ రెండు నెంబర్లలో అక్రమార్కులు అక్రమంగా ధరణి పోర్టల్లో కబ్జా చేశారంటూ కూడా ఉన్న లోటుపాట్లను ఆసరాగా చేసుకుని చేశారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. వాస్తవమని నిర్ధారించారు అధికారులు. సో మొత్తం స్టోరీ.
ఎస్ సునీల్, ఏదైతే జగిత్యాల జిల్లా నర్సింగాపూర్ గ్రామ శివార్లో ఉన్నటువంటి నాలుగు వందల ముప్పై ఏడు అదేవిధంగా రెండు వందల యాభై ఒకటి ఈ సర్వే నంబర్లో దాదాపు ఐదు వందల ఎకరాల పైన ప్రభుత్వ భూమి ఉంది. ఇందులో దాదాపు వంద ఎకరాల భూమి అంతా కూడా అక్రమార్కుల చేతుల్లోకి వెళ్లిపోయినట్లుగా అధికారుల ప్రాథమిక విచారణ వెల్లడైంది. ఇంకా కూడా ఎంతమంది అక్రమార్కులు ఈ భూమిని కబ్జా చేశారు, అదేవిధంగా ఇల్లీగల్ పట్టాలు ఎంత ఎంతమంది ఇల్లీగల్ పట్టాలు చేసుకున్నారు అనే అంశంపైన కూడా ప్రస్తుతం అయితే అధికారులు ఇంకా కూడా విచారణ కొనసాగిస్తున్నారు. ఏదైతే ఈ నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నంబర్ భూమి ఉందో ఈ భూమిలో కొంత వైఎస్ హయాంలో కొంత కొంత దాదాపు అరవై మందికి పేదలకు పంచిపెట్టారు. మిగిలిన భూమి అంతా కూడా ఇటు ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సింది. కానీ ఇక్కడ ప్రభుత్వ ఆధీనంలో వందల ఎకరాలు ఉండకుండా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళాయి. అది కూడా ఇల్లీగల్గా వెళ్ళాయి. ఎవరు కూడా పట్టాలందా కూడా ఇల్లీగల్ పట్టాలుగానే తెలుస్తుంది. మనం ఈ అంశం ఏదైతే భారీ కుంభకోణం బయటికి తీసుకువచ్చామో Ten TV వచ్చినటువంటి కథనంతో ఇటు అధికార యంత్రాంగం కాదు, ఇటు రాజకీయ నాయకులు అందరూ కూడా స్పందించడం జరిగింది. ఇటు నర్సింగాపూర్ గ్రామస్తులతో కూడా మనం మాట్లాడాం. నర్సింగాపూర్ శివార్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో తమ పేద తమకే భూమి ఇవ్వాలి, ఇతరులకు స్థానికేతరులకు భూమి ఇచ్చారు, ఆ భూమిని అంతా కూడా ఆ ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
Satish Satish
నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నంబర్లో దాదాపు నూట నలభై రెండు రిజిస్ట్రేషన్లు కావడం జరిగింది. ఇందులో వందకు పైగా రిజిస్ట్రేషన్లు అన్ని కూడా ఇల్లీగల్ రిజిస్ట్రేషన్లుగా తెలుస్తుంది. రెండు వేల పది నుంచి ఈ ఇల్లీగల్ రిజిస్ట్రేషన్లు అయినట్లుగా అధికారుల ప్రాథమిక విచారణలో వెల్లడైంది. తహసీల్దార్ నివేదికలో కూడా అదే వెల్లడించారు. దాదాపు ధరణి పోర్టల్ ఆరంభంతోనే అందరూ కూడా ఈ భూములన్నీ కూడా ధరణి పోర్టల్లోకి ఎక్కాయి. తద్వారా రైతు బంధు పొందినట్లుగా చెప్తున్నప్పటికీ ఇదంతా కూడా రెండు వేల పది అంతకంటే ముందుగానే ఈ భూములన్నీ కూడా రిజిస్ట్రేషన్లు అయినట్టుగా తెలుస్తుంది. చాలా మంది కూడా ఇవి తమ సొంత భూములని చెప్తున్నప్పటికీ కూడా ఎక్కడ కూడా ప్రభుత్వం నుంచి ఈ భూమిని వారికి ఇచ్చినట్లుగా ఎక్కడ కూడా ఆధారాలు లేకపోవడంతో ఇదంతా కూడా కొంత గందరగోళం నెలకొంది. అధికారులు కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసిన తర్వాతే ఈ భూములన్నీ స్వాధీనం చేసుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. దాదాపు నూట నలభై రెండు రిజిస్టర్లు నాలుగు వందల ముప్పై ఏడులో జరిగాయి. ఇంకా కూడా రెండు వందల యాభై ఒకటిలో సర్వే నంబర్లో దాదాపు అందులో కూడా వందల ఎకరాలు కబ్జా అయినట్టు తెలుస్తుంది. అందులో కూడా ఎన్ని రిజిస్ట్రేషన్లు అని చెప్పి ప్రస్తుతం అయితే అధికారులు ఆరా తీస్తున్నారు. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కావచ్చు, వీరిద్దరు కూడా టెన్టీతో స్పందించిన సందర్భంలో ఈ భూములు ఖచ్చితంగా స్వాధీనం చేసుకోవాలి, ఎవరైతే ఇల్లీగల్ పట్టాలు పొందారో అవన్నీ కూడా రద్దు చేయాలని చెప్తున్నారు. దీంతో పాటు ఈ ధరణి పోర్టల్లో వీరంతా కూడా నమోదు చేయడం ద్వారా ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు బంధు దాదాపు లక్షల రూపాయల రైతు బంధును కూడా ఈ అక్రమార్కులు లబ్ధి పొందడం జరిగింది. అదంతా కూడా లబ్ధి పొందినటువంటి ఆ రైతు బంధే పథకం పథకం సంబంధించిన డబ్బులతో పాటు ఏదైతే ఇంతకాలం దాదాపు పదేళ్ళు గడుస్తుంది, పది పదిహేనేళ్ల నుంచి ఈ భూములు స్వాధీనంలో ఉంచుకున్నటువంటి అక్రమార్కులు వ్యాపారం కొనసాగిస్తున్నారు. ఆ వ్యాపారం సంబంధించినటువంటి ఆర్థిక ప్రయోజనం పొందారు కాబట్టి అది కూడా వారి నుంచి రికవరీ చేయాలని చెప్పి ఈ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కావచ్చు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి డిమాండ్ డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక అధికార యంత్రాంగంతో కూడా మనం మాట్లాడడం జరిగింది.
okay
అధికారులు దీనిపైన పూర్తి నివేదిక తయారు చేస్తున్న నాలుగు వందల ముప్పై ఏడు సంబంధించినటువంటి సర్వే నంబర్లో అక్రమాలు జరిగాయి, కొంతమంది ఇల్లీగల్ పట్టాలు పొందారని చెప్పి అధికార యంత్రాంగం చెబుతుంది. అయితే ఈ అధికారుల ప్రోత్సాహంతోనే, అధికార ప్రోద్బలంతోనే ఇవన్నీ కూడా పట్టాలు పుట్టుకొచ్చాయి కాబట్టి ఇందులో అధికారుల పాత్ర ఎంతవరకు ఉందనేది మాత్రం అధికారుల పూర్తి విచారణలో వెల్లడయ్యే అవకాశం ఉంది.
okay
సునీల్.
okay Satish.